ఈరోజు మేమైతే నేరేడు పళ్ళు కోసుకుందామని అడవిలోకి అయితే వచ్చాము. ఈ అడవి ఎక్కడ ఉందంటే నాయుడుపేట పక్కన నెలబల్లి అనే అడవి ఇది. ఈ అడవిలోకి మేమైతే ఒక 6 మంది కలిసి 2 బైకుల మీద అయితే వెళ్తా ఉన్నాము. చూసారు కదా అడవి ఏ విధంగా ఉందో. ఇదే విధంగా 2 కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్ళామంటే అక్కడైతే చాలా ఎక్కువ నేరేడు చెట్లు అయితే ఉన్నాయంట. నేరేడు చెట్లు, ఉసిరి చెట్లు కూడా ఉన్నాయి. ఉసిరి చెట్లు మటుకు ఏం కాయలు అయితే లేవు. నేరేడు పండ్లు కూడా లాస్ట్ సీజన్ కాబట్టి పండ్లు కూడా చాలా పైన అయితే కొస కొమ్మలు అయితే ఉన్నాయి. మేము 6 మంది కలిసి నేరేడు చెట్ల దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే పండ్లు అయితే అంతగా లేవు. అక్కడ వెళ్ళి ఏ విధంగా కోసాము, పండ్లు ఎలా ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయి అన్నీ అయితే వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. నేరేడు పళ్ళన్నీ బుడగనాల్లో పోసుకొని మనకైతే బస్ స్టాండ్లో అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అయితే కోసుకుంటారంట. ఆల్రెడీ మాకైతే ఒక ఇద్దరు అయితే ఎదురొచ్చారు. ఇల్లు చాలా దూరం అయితే వెళ్ళాలి, ఇక్కడెక్కడ లేవు, స్టార్టింగ్లో చాలా లోపలికి అయితే వెళ్ళాలని చెప్పారు. వీళ్ళైతే ఒక పెద్ద గెడ తెచ్చుకొని ఆ గెడతో అయితే రాల్చుకొని కోసుకున్నాం మేము. ఆ గెడ కూడా అక్కడే వదిలేసి వచ్చేసాము. మీకు ఎవరికైనా కావాలంటే ఆ గెడ వాడుకొని మళ్ళీ అక్కడే వదిలేసి వచ్చేసిండి అని చెప్పారు మాకైతే. మేమైతే వెళ్తానే ఉన్నాము, వెళ్ళే కొంది వస్తానే ఉంది ఈ రూట్ అయితే. చూసారు కదా ఏ విధంగా ఉందో, మొత్తం అడివేను. ఈ రూటుల్లో బైకుల్లో అయితేనే వెళ్ళగలము, పెద్ద వెహికల్ తెచ్చుకుంటే అసలు అయితే వెళ్ళలేము. ఎందుకంటే ఇక్కడ మీకు తగిలిన చెట్లు కనిపించాయి కదా, అవైతే రోడ్డుకి అడ్డంగా చాలా అయితే పడిపోయి ఉన్నాయి. బైకులు కాబట్టి మనం ఎక్కి దింపడమో లేకపోతే పక్క నుంచి తిప్పుకొని వెళ్ళడం ఎలాగలాగా చేస్తున్నాము. పెద్ద వెహికల్స్ అయితే అసలు అయితే వెళ్ళలేము. ఈ తగిలిన చెట్లు చాలా అడ్డంగా అయితే పడిపోయి ఉన్నాయి. చూసారు కదా, ఇంకా ఇదే విధంగా పోవాలంటే ఇంకా ఒక అర కిలోమీటర్ అయితే వెళ్ళాలని చెప్పారు వీళ్ళు. మీకైతే ఇక్కడ కాలువ కనిపిస్తుంది చూసారు కదా, మొత్తం ఎండిపోయింది కాలువ అయితే. వాటర్ అయితే అసలు దొరకవు, మనం కంపల్సరీ నీళ్ళు అయితే తెచ్చుకోవాలి. మేమైతే 2 బాటిల్లో నీళ్ళు అయితే తెచ్చుకున్నాం. తెచ్చుకున్న 10 నిమిషాలకైతే నీళ్ళు అయితే అయిపోయాయి. నేరేడు చెట్ల దగ్గరకైతే అయితే వచ్చేసాను. ఈ కనిపించే మొత్తం నేరేడు చెట్లు అనేవి, ఒక్కదానికి కూడా పండ్లు అయితే లేవు. చూసారు కదా ఏ విధంగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆల్రెడీ ఒక దగ్గర అయితే కోసాము ఒక చెట్టుకి, ఆ కవర్లో అయితే అడుగు కూడా రాలేదు అవి. ఆ విధంగా కోసుకొని వెళ్తా ఉన్నాము. అక్కడ నుంచి కొంచెం లోపలికి అయితే వచ్చాము. లోపలికి వస్తే మాకైతే నేరేడు పళ్ళు అయితే కనిపించాయి, చూపిస్తున్నాను చూడండి. ఇవైతే చూసేదానికి కొంచెం చిన్నగా అయితే ఉన్నాయి. కరివేపాకు పండ్లు ఉంటాయి కదా, వీటికంటే కొంచెం పెద్దగా అయితే ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి తినేదానికి. చిన్నవైనా కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే ఒక పెద్ద పట్ట అయితే తెచ్చుకున్నాము. ఎందుకంటే మనం కింద నుంచి పట్ట పట్టుకుంటే పైకి ఒక మనిషి పండ్లన్నీ రాలుస్తూ ఉంటారు కాబట్టి అన్నీ ఆ పట్ట మీద పడతాయి, ఈజీగా ఏరేసుకోవచ్చు. పట్ట లేకపోతే అన్నీ కింద పడి పాడైపోతాయి, అది కాక ఏరుకునేదానికి కూడా లేట్ అయిపోతుంది అని చెప్పి ఒక పెద్ద పట్ట అయితే తెచ్చుకున్నాము. పట్ట తెచ్చుకొని ఒక చెట్టుకి అయితే రాలుస్తుంటే ఎన్ని పండ్లు వచ్చాయి కూడా చూపిస్తాను చూడండి. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి.
కిందకి దింపడం వేసేసుకుంటాను. రెడీగా ఉండదా? కరెక్ట్గా వచ్చిన లేస్లో పడ్డది ఇంకా.
ఎంజాయ్.
తీసా టేస్ట్ చేస్తా ఒకసారి.
మీకైతే ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా, ఒక మనిషి చెట్టు పైకి ఎక్కి చెట్టు కొమ్మ నోపుతా ఉంటే మనకు ఆ పండ్లన్నీ పట్ట మీద అయితే రాలుతున్నాయి. ఆ పట్ట లేకపోతే కింద పడిపోతాయి కాబట్టి ఏరుకునేదానికి లేట్ అయిపోద్ది. అందువల్ల అయితే ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాము.
టీ టీ ఒకటి టీ.
నేను కూడా పట్టుకున్నాను అంటున్నాను.
పైకి లేపు, అట్లా లేపకూడదు.
ఎట్లయితే
లేదు లేదు.
వచ్చాము.
లేదు లేదు.
వంచబాక వంచబాక ఇంకే వంచబాక ఉండు, చూద్దాం ఒకసారి.
అక్కడైతే మాకు ఒక 2-3 చెట్లు అయితే కనిపించాయి. వాటి వరకు అయితే కోసుకున్నాము. ఇంకెక్కడైనా ముందున్నాయని చెప్పేసి వెళ్తా ఉన్నాం. ఇదే విధంగా చూసారు కదా ఏ విధంగా వెళ్తున్నాము. మనకి ఇక్కడ చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కానీ పండ్లు అయితే అసలు లేవు. ఎందుకంటే సీజన్ అంతా అయిపోయింది కాబట్టి పండ్లు అయితే అంతకైతే లేవు. చెట్లు కూడా ఎండిపోయి ఉన్నాయి, ఆకులు కూడా అంతకైతే లేవు. చూసారు కదా ఏ విధంగా ఉందో, మొత్తం అడివేను. నేరేడు పుల్లు చూడండి కింద పడి ఏ విధంగా పాడైపోయి ఉన్నాయో. ఇవి కనిపించే మొత్తం నేరేడు పుల్లేను. ఇది అడవి కాబట్టి ఎవరు కోసుకోక ఆ పండ్లన్నీ పండిపోయి కింద పడి అదే విధంగా పాడైపోతా ఉన్నాయి. మేమైతే ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాము. ముందు ఇంకేమైనా చెట్లు ఉన్నాయేమో చూస్తాము. ఆడ ఉంటే కోసుకుంటాం, లేకపోతే ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇక్కడ చూడండి కనిపించేది మొత్తం అడవేను. మాకైతే దారి కూడా లేదు వెళ్ళేదానికి. ఈ కంపలు చూస్తే అన్ని ముళ్ళ కంపలు, కాలు అలా గీసుకుంటే రక్తం వచ్చేస్తుంది. మాకైతే ఇంక పండ్లు వద్దు ఏమొద్దు అని చెప్పేసి బయటకైతే వచ్చాము, వెళ్ళిపోతున్నాం. చూసారు కదా ఈ విధంగా అయితే వెళ్ళిపోతున్నాము. బండ్లు అయితే పక్కన పార్క్ చేస్తున్నాము చెట్టు కింద. బండ్లు తీసుకొచ్చేదానికి ఒక ఇద్దరు అయితే వెళ్ళారు. మేమైతే నేరేడు పళ్ళు పట్టుకుని ఇక్కడైతే నిల్చుకో ఉన్నాము. చూపిస్తున్నాను చూడండి. ఆ పట్ట అయితే మళ్ళీ చేసాము. ఆ పట్ట అయితే తెచ్చుకొని ఆ పట్ట వల్ల అయితే మేము ఇన్ని పండ్లు అయినా కోయగలిగాము. చూసారు కదా పండ్లు అందరం ఈ విధంగా అయితే ఒక అరకిలో అరకిలో అయితే పండ్లు అయితే కోసుకోగలిగాము. ఈ పండ్లు చిన్నవనే కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే ఇంటికి అయితే బయలుదేరేసాము.
లొకేషన్ బాగుందనా?